వృశ్చిక రాశి 2024 ఆగస్టు నెలలో ఉద్యోగ ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ నెల ఉద్యోగ పరంగా అనుకూలంగా ఉంటుంది. సూర్యుడు గోచారం మరియు బుధుడి గోచారం అనుకూలంగా ఉండటం వలన ఈ నెలలో ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. మీరు పనిచేసే చోట మీ పనితీరు మెరుగుపడుతుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంది. అంతేకాకుండా మీ సృజనాత్మకత పెరుగుతుంది. కళలు, మీడియా రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలుంటాయి. ఉద్యోగంలో మార్పు కానీ లేదా బదిలీ కాని కోరుకుంటున్న వారికి ఈ నెల అనుకూలమైన ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ద్వితీయార్ధంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గత కొంతకాలంగా ఉద్యోగ విషయంలో సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఈ నెల ఆ సమస్యలు తొలగిపోవడం వలన ఉద్యోగంలో స్థిరత్వం సాధ్యమవుతుంది. అయితే కొన్నిసార్లు మీరు చేసే పనులకు అడ్డు చెప్పేవారు ఉండటం మరియు పనుల్లో ఆటంకాలు ఏర్పడటం వలన చికాకుకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఓపికగా ఉండటం మరియు వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వృశ్చిక రాశి 2024 ఆగస్టు నెలలో ఆర్థిక స్థితి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమైనప్పటికీ ఆదాయంలో పెద్దగా మార్పు లేకపోవడం వలన నిరాశకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అయితే పెట్టుబడులు మరియు కొత్త ఆదాయ మార్గాల ద్వారా ఆదాయం లభించడం వలన ఆర్థిక పరంగా ఇబ్బందులు తగ్గుతాయి. ఈ నెల అంతా కుజుడి గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఖర్చుల విషయంలో మరియు ఆర్థిక నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ తొందరపాటు కారణంగా నష్టం కలిగించే వాటిలో పెట్టుబడి పెట్టి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. వృశ్చిక రాశి 2024 ఆగస్టు నెలలో కుటుంబ ఫలితాలు. కుటుంబ పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి మరియు కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం పెరుగుతుంది. ఈ నెల ప్రారంభంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేయటం లేదా పుణ్యక్షేత్ర సందర్శన చేయడం జరుగుతుంది. అయితే కొన్నిసార్లు మీ మాటకు గౌరవం ఇవ్వడం లేదని లేదా మీ సలహాలు పాటించటం లేదని మీరు పరుషంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. దాని కారణంగా కుటుంబ సభ్యుల మానసిక ఆందోళనకు కారణం అవుతారు. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా కొంత శ్రద్ధ వహించడం మంచిది. వృశ్చిక రాశి 2024 ఆగస్టు నెలలో ఆరోగ్య ఫలితాలు. ఈ నెల ఆరోగ్యపరంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సూర్యుడు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ తొందరగా తగ్గుముఖం పడతాయి. ఈ నెల అంతా మీ రాశికి అధిపతి అయిన కుజుడి గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి కొన్ని ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తల, ముఖము మరియు ఛాతీకి సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. వృశ్చిక రాశి 2024 ఆగస్టు నెలలో వ్యాపార ఫలితాలు. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారం పెరగడమే కాకుండా మంచి గుర్తింపును కూడా పొందుతుంది. ఈ నెల ప్రథమార్థంలో వ్యాపారపరంగా చేసిన కొన్ని మార్పులు మంచి ఫలితాలను ఇవ్వడంతో వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. అయితే కొన్నిసార్లు మీ వినియోగదారులతో కానీ లేదా వ్యాపార భాగస్వాములతో కానీ వాగ్వివాదం జరిగే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఓపికగా ఉండటం మరియు సమస్య పెరగకుండా చూడటం మంచిది. వృశ్చిక రాశి 2024 ఆగస్టు నెలలో చదువు ఫలితాలు. విద్యార్థులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. సూర్యుడు మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉండటం వలన చదువులో ఏకాగ్రత పెరగడమే కాకుండా గుర్తింపు కూడా లభిస్తుంది. ప్రథమార్థంలో గురువుల లేదా పెద్దవారి సహాయంతో పరీక్షల్లో కానీ చదువు విషయంలో కానీ అనుకూల ఫలితం పొందుతారు. అంతేకాకుండా విదేశాల్లో లేదా తాము అనుకున్న విద్యాసంస్థల్లో ప్రవేశం కోరుకుంటున్న వారికి ఈ నెల అనుకూల ఫలితం లభిస్తుంది. ఈ నెల చివరి వరకు కుజుడి గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన చదువులో కొన్ని అవాంతరాలు కలిగించవచ్చు. ఓర్పుతో ప్రయత్నించడం వలన ఆ అవాంతరాలను తొలగించుకోగలుగుతారు. పరిహారాలు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ నెల కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి కుజుడికి పరిహారాలు చేయడం మంచిది. కుజుడు ఇచ్చే చెడు ఫలితం తగ్గడానికి ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం కుజుడికి సంబంధించిన లేదా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన లేదా నరసింహ స్వామికి సంబంధించిన స్తోత్రాలు చదవటం మంచిది. అంతేకాకుండా మంగళవారం రోజు కుజుడికి కాని సుబ్రహ్మణ్య స్వామికి కాని అర్చన చేయించడం వలన కుజుడు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. గమనిక: ఇక్కడ ఇచ్చిన పరిహారాల్లో అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీ శక్తి మేరకు ఇచ్చిన వాటిలో ఏ పరిహారాన్ని అయినా పాటించవచ్చు.